పంజరంలో చిలకలకు స్వేచ్ఛ దొరికిందా లేక కక్షపూరితమైన రాజకీయాలకు తెరలేపారా? సిబిఐ IT దాడుల్లో పెరిగిన వేగం చూస్తుంటే పథకం ప్రకారం పకడ్బందీగా ఎవరెవర్ని వలలేసి పట్టాలో ప్రభుత్వంలోని పెద్దలు చీటీల మీద పేర్లు రాసిచ్చినట్టు కనిపిస్తుంది. అకస్మాత్తుగా విపక్ష నేతల ఇళ్ల మీద వాలిపోయిన ఇన్కమ్ ట్యాక్స్ వారియర్లు టాపులు లేపేస్తున్నారు. మొన్న శశికళ ఎంపైర్ మీద దాడి చేస్తే అక్కడ రాష్ట్ర రాజకీయమే రాత్రికి రాత్రి రంగు మారిపోయింది. నిన్న లాలూ మీద జరిగిపోయిన దాడికి బీహార్ సంకీర్ణ ప్రభుత్వానికి బీటలు పడిపోతున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. పనిలో పనిగా మాజీ ఆర్థిక మంత్రి కుమారుడి ఖాతా కూడా తెరిచేశారు. చిదంబర రహస్యాలన్నీ ఒక్కటొక్కటిగా బయటపెట్టారు. షీనాబోరా హత్య కేసులో పట్టుబడ్డ బడా బిజినెస్ మ్యాన్ పీటర్ ముఖర్జియాల సామ్రాజ్య విస్తరణకు కార్తీ చేసిన సహాయం ఎన్ని వందల కోట్లో బయటకొచ్చింది. ఇక్కడ దాడులన్నీ యాదృచ్ఛికమంటే మాత్రం నమ్మబుద్ధి కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతోందంటే సందేహాలు పుట్టుకొస్తున్నాయి. ఇవన్నీ తమ రాజకీయ ప్రత్యర్థుల్ని నిఘా సంస్థలతో మట్టుబెట్టించే పనులేనంటూ బీజేపీల మీద విమర్శలు చెలరేగిపోతున్నాయి. అయితే ఈ అక్రమ సంపాదనా పరుల చిట్టాలన్నీ ఎప్పుడో ఒకప్పుడు తెరవాల్సినవే. ఢిల్లీ పాదుషాల దయాదాక్షిణ్యాలతో నెట్టుకొచ్చిన ఈ బడా నేతలంతా అక్కడ ప్రభుత్వం మారిపోవడంతో తమ తలరాతలు మారిపోతాయని ముందే ఊహించేశారా? దాడులకు సిద్ధంగానే ఉన్నారా? ఇంతకీ IT తవ్విన కొండల నుంచి రాబట్టుకున్న సొమ్మెంత? రేపటి రోజున కోర్టుల్లో ఈ పొలిటికల్ పాపాల భైరవుల మీద కేసులు నిలబడతాయా లేక సాక్ష్యాలు వీగిపోతాయా? ఇదే క్వశ్చన్, ఇదే పాయింట్ కూడా. తన మీద ఈ నిఘా సంస్థలు వరుస వేధింపులకు పాల్పడుతున్నాయంటూ జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ప్రధాని దగ్గరకు చేరి పాహిమాం అంటూ వినతి పత్రం ఇచ్చుకున్నానంటూ స్వయంగా చెప్పుకున్న నేపథ్యం కూడా కొత్తదే. అవినీతిపై పోరాటం అంటూ తమ ఆపరేషన్కు బలమైన పేరు పెట్టుకున్నా ప్రభుత్వ ఉద్దేశం మాత్రం వేరే ఉందని, శత్రుశేషం ఉండకూడదన్న లక్ష్యంతోనే Amith Shaw నాటకం నడిపిస్తున్నారని చెప్పేవాళ్లున్నారు. కేవలం అనుమానమే ఆధారంగా కొండల్ని తవ్వేస్తున్న వీళ్లకు చివరకు ఎలకలు కూడా దొరకవన్న విశ్లేషణలు లేకపోలేదు. ఒకవేళ బలమైన ఆధారాలున్నా అక్కడ ఏళ్లు పుళ్ళు శిక్షలు పడిపోతాయన్న అంచనాలెక్కడా? లక్షల కోట్ల సైజున్న 2G spectrum బొగ్గు కుంభకోణాలనే చూసినా అపారమైన అనుభవాలు మనవి, జనాలవి. లాలూకి, రాజాకి, జగన్కి జైళ్లు కొత్త కాదన్న సంగతి మనకెరుకే. కేవలం తాత్కాలికంగా లొంగదీసుకోవడం కోసమే పంజరంలో చిలకలతో ప్రయోగాలు చేసే పాత అలవాటునే ఈ కొత్త ప్రభుత్వం కూడా చేపట్టిందా? Vendetta Politics అనబడే ప్రతీకార రాజకీయాలు మరీ మితిమీరిపోయిన నేపథ్యంలో ఎప్పుడూ కలవని రెండు విభిన్న ధృవాలు కూడా ఒక్కటైపోయాయి. చిన్నమ్మ దీది, పెద్దమ్మ సోనియా 10 జన్పత్లో భేటీ అయ్యారు. ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకున్నారా లేక ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని ఏడ్చుకున్నారా అనేది మాత్రం తెలీదు.
నేషనల్ హెరాల్డ్ కేసు గాంధీ ఫ్యామిలీని, చిట్ ఫండ్ కుంభకోణం దీదీ పార్టీని పిచ్చెక్కిస్తోంది. కేసులు కోర్టుల్లో ఉన్నా వాటి యాక్సిలేటర్స్ మాత్రం ప్రభుత్వాల చేతుల్లోనే. సో ప్రభుత్వ చేతలన్నీ రేపో మాపో రాజకీయ పక్షాల్ని ఒకే వేదిక మీదకు చేరదీస్తాయంటున్న విశ్లేషణల్లో నిజమెంతో తెలియాలంటే క్యాలెండర్ పేజీలు తిరగాల్సిందే.